శ్రీ కురవి వీరభద్ర స్వామి బ్రహ్మోత్సవాలు నేడు అంకురారంతో ప్రారంభమైనటువంటి శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి ఆ కళ్యాణ బ్రహ్మోత్సవాలు రేపు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం నుంచి ఆ భక్తులు రాష్ట్ర నలుమూలతో పాటు జిల్లాలో ఉన్నటువంటి నలుమూలల నుంచి భక్తులు లక్షలాదిగా తరలిస్తున్నారు. ఈ బ్రహ్మోత్సవాలకు స్వామి కళ్యాణ మహోత్సవానికి పూర్తిగా జిల్లా యంత్రాంగం ఆధీనంలో ఉన్నది. మొత్తం పోలీసు సిబ్బంది కూడా ముగ్గురు డిఎస్పీలతో పాటు 10 మంది సిఐలు, 20 మంది ఎస్ఐలతో పూర్తి బందోబస్తులో కంట్రోల్లో ఉన్నది. 11వ తారీఖు స్వామివారి తెప్పోత్సవం కురవి పెద్ద చెరువు తటాకం నందు అంగరంగ వైభవంగా జరగనుంది. అలాగే 13వ తారీఖు స్వామివారి యొక్క రథోత్సవం కురవి తిరువీధులలో విహరించనున్నారు. అలాగే నలుమూలల నుంచి వచ్చినటువంటి భక్తులు స్వామివారి యొక్క రథాన్ని గుంజి పోలీస్ సిబ్బందితో పాటు ఇటు రెవెన్యూ సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో బ్రహ్మోత్సవాలలో స్వామివారి కళ్యాణోత్సవానికి పూర్తిగా సహకరించున్నారు. వీటితో పాటు పూర్తి స్థాయిలో శానిటైజర్ సిబ్బంది కూడా స్వామివారి కళ్యాణోత్సవంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సిబ్బంది పాల్గొనున్నారు. అలాగే 13వ తారీఖు స్వామివారి రథోత్సవ కార్యక్రమం జరగను. అలాగే 20 తారీఖు శ్రీ సమేత రామలింగేశ్వర స్వామివారి కళ్యాణం జరగను. అలాగే 22వ తారీఖున స్వామివారి యొక్క 16 రోజుల పండుగతో స్వామివారి బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు ముగింపు పలకనున్నాయి.